Hello everyone, welcome back to our channel. మేము ఈరోజు ఫ్యామిలీ అంతా కలిసి నిజామాబాద్ దగ్గరలో ఉన్న బాబా షాదుల్లా దర్గాకైతే వెళ్ళాము. సో అక్కడ స్పెషాలిటీ ఏంది, ఎందుకు వెళ్ళాము, అది ఎక్కడుంది అని పూర్తి వివరాలు వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. సో అలా నా లేటెస్ట్ అప్డేట్స్ అని మీకు తొందరగా చేరుతాయి. ఫస్ట్ ఈ దర్గా దగ్గరికి ఫ్రైడే లేదా సండేస్ ఎక్కువగా వెళ్తారు. మేము సండే రోజు ఎర్లీ మార్నింగ్ 3 o'clockకే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో దీపాలు పెట్టుకొని సో స్టార్ట్ అయితే అయిపోయాం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి. సో తినైతే మా హస్బెండ్, మీ అందరికీ తెలిసిందే. ఇంకా తను మా హనీ పాప, మా ఆడపడుచు కూతురు. అలాగే మామయ్య, అత్తమ్మ, మా మరిది అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. మేము 3కి లేచి ఎందుకు ఇంత పొద్దున్న వెళ్తున్నామంటే మేము ఎవ్రీ టైం ఇలానే వెళ్తాము. సో మాకు మొక్కు ఉంది, మా వారు మా అక్క కోసం మొక్కారనమాట, అది తీర్చుకోవడానికి మేము వెళ్తున్నాము. సో మీకు కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్ అంతా మేము ఎన్ని గంటలకు వెళ్తున్నామో. సో మా వారు కూడా చూపిస్తున్నారు. ఎగ్జాక్ట్గా 5 o'clockకి మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. ఇంకా అత్తమ్మ, నేను అందరం కలిసి అక్కడికి వెళ్ళడానికి కావాల్సినవన్నీ త్వరగా ప్యాక్ చేసుకొని వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో దర్గా గురించి నాకు అసలు 1% కూడా అసలు తెలీదు, ఎక్కడుంటుందో తెలీదు. ఫర్ the first time పెళ్ళైనాక నేను వెళ్ళడము. కానీ అక్కడ స్టోరీ ఏంటో కూడా మీకు కూడా తెలియాలి. నేను కూడా ఫస్ట్ టైం తెలుసుకున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. 5కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. కార్లో అయితే వెళ్తున్నాం మేము అందరం కలిసి, మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా మమ్మీ వాళ్ళు అందరం కలిసి వెళ్దామని అనుకొని ఇప్పుడు మాత్రం అత్తయ్య వాళ్ళతో, అత్తయ్య, మామయ్య, ఇంకా మా హస్బెండ్, నేను, హనీ వెళ్తున్నామండి. సో అక్కడికి వెళ్ళే ప్లేస్ ఏంటి అంటే నిజామాబాద్ దగ్గర నుంచి 39 కిలోమీటర్స్ ఉంటుందండి. అరౌండ్ నిజామాబాద్కి అయితే వెళ్ళాలి. ఆ తర్వాత నిజామాబాద్ నుంచి వర్ని అనే మండలం వస్తుంది. ఆ మండలం నుంచి జలాల్పూర్ అనే ఒక ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో అడవి మార్గంలో వెళ్తే మనకి ఈ దర్గా అనేది వచ్చేస్తుంది. సో మేము అలా స్టార్ట్ అయిపోయాము. సో అలా వెళ్తూ వెళ్తూ తెల్లవారైపోయింది. సో అడవి చూసారు కదా, గ్రీనరీ ఎంత బాగుందో, చాలా బాగుంది. సింగిల్ రోడ్ అనమాట. మనం ఏ ట్రిప్కి వెళ్ళినా దొరకని సంతోషం ఈ గ్రీనరీతో చాలా బాగా అనిపించింది నాకైతే. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. సో ముందుగా మనమైతే స్టోరీ ఏంటో తెలుసుకుందాము బాబాది.
నల్గొండ జిల్లాలో బరి అనే గ్రామంలో మోతీబేబీ బడే సాహెబ్ అనే దంపతులు ఉండేవారు. వాళ్ళకి సంతానం లేకుండే ఎన్నో పూజలు చేశారు. అలాగే దానాలు ధర్మాలు కూడా చేసి ఎంతో పేదవాళ్లకు సహాయం చేసేవారు. అలా చేస్తుండగా వాళ్ళకి బాబు అనేది పుడతారు. ఆ బాబు పేరే బాబా షాదుల్లా. ఆ బాబు చిన్నతనం నుంచి చాలా బాగా పెరుగుతూ ఉంటాడు. అలాగే సంతోషంతో ప్రజల మధ్యలో పెరుగుతాడు బాబా అనేది. సో ప్రజల కష్టాలు కూడా అన్నీ తెలుసుకుంటూ ఉంటారు చిన్న వయసు నుంచే. దాని తర్వాత బాబాసాహెబ్కి ఆ ఊరికి సంబంధించిన పదవిని స్వీకరిస్తారు తన తండ్రి గారు. ఆ తర్వాత ఆ ఊరికి సంబంధించిన కష్టాలు సుఖాలు అన్నీ చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. ప్రజలకు ఎలాంటి కష్టం లేకుండా దానం చేసుకుంటా, వస్త్రదానం, అన్నదానం ఇవన్నీ చేసుకుంటా వాళ్ళందరినీ సంతోషపరుస్తూ ఉంటాడు. అలా బాబా వాళ్ళ ఊరే కాకుండా పక్కూరి ప్రజలకు కూడా బాబా యొక్క గొప్పతనం తెలుసుకొని అందరూ వచ్చి బాబాని కలుస్తూ ఉంటారు. బాబా చేసే దాన ధర్మాలన్నింటినీ పైనున్న సుల్తాన్లకు తెలుస్తుంది. సుల్తాన్లకు తెలిసి ఒకరోజు బాబాని కలవడానికైతే వస్తారు. అలా వచ్చిన బాబాని నీ గొప్పతనం నేను తెలుసుకున్నాను, నువ్వు ఈ ఊరే కాకుండా ఈ రాజ్యాన్ని నువ్వే చూసుకోవాలి, గవర్నమెంట్కి సంబంధించిన పన్ను కానీ ఇంకా ప్రజల దగ్గర నుంచి వచ్చిన పన్ను కానీ నువ్వే వసూలు చేసి మన జవాన్లకు కట్టాలని చెప్పి ఆ బాధ్యతలు అప్పచెప్పి ఆ రాజు ఒక బంగారు శాల్వాని కప్పి ఈ బాధ్యతలన్నీ అప్పచెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత బాబా కూడా చాలా సక్రమంగా పనులన్నీ చూసుకుంటూ ప్రజలకు ఎలాంటివి కష్టాలు రాకుండా చూసుకుంటూ ఉంటాడు. అలా సంవత్సరం 2 సంవత్సరాలు జరిగిన తర్వాత ఒక్కసారి ఊర్లో వర్షాలు పడకపోవడం వల్ల వాళ్లకు తాగడానికి నీరు, తినడానికి అన్నం, ఇంకా చేతిలో ఏ పని లేకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రజలంతా కలిసి బాబా షాదుల్లా దగ్గరికి వచ్చి వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటుంటారు. ఇలా మాకు ఎలాంటి పని లేదు, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, మాకింత కష్టం వచ్చింది, నువ్వే మమ్మల్ని ఆదుకోవాలి బాబా అంటూ చాలా బాధగా ప్రజలందరూ అడుగుతారు. అప్పుడు బాబా ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడతాడు. బాబా కూడా కన్నీరు పెట్టుకుంటాడు. ఈ సమస్యకు ఏంటి పరిష్కారం అంటూ 1-2 రోజులు బాగా ఆలోచిస్తాడు. అప్పుడు ఆలోచించిన తర్వాత అన్ని ఊర్లో నుంచి వచ్చిన పన్ను డబ్బులు ఒక గోశాలంలో తాళం వేసి అయితే పెడతారు. పెట్టిన ఆ డబ్బుని ప్రజలకైతే పంచేస్తాడు. అప్పుడున్న ప్రజలు బాధపడుతుంటే చూడలేక గోశాలంలో ఉన్న తాళం పగలగొట్టి మరీ ఆ డబ్బునంతా పంచేస్తాడనమాట. అప్పుడు ప్రజలంతా సంతోషంగా ఆ పన్నుకి జమ చేసిన డబ్బుల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ ఆకలిని తీర్చుకొని వాళ్ళ కష్టాలని అన్నీ తీర్చేసుకుంటారు. ఇంకా ఇలా ప్రజలంతా సంతోషంగా సాగిపోయింది. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు గడిచాక సుల్తాన్లు కానీ జవాన్లు కానీ లెక్కలు చూస్తుంటారు. పన్ను డబ్బులు ఏమైంది, లెక్క తేలట్లేదే అంటూ చూస్తూ ఉండగా ఏదో తప్పు జరిగిందంటూ సుల్తాన్లు జవాన్లు ఇంకా బాబా సాహెబ్ దగ్గరికి బయలుదేరుతారు. ఇదేంటో అడుగుదామని చెప్పేసి బయలుదేరితే ఇదంతా జరిగిందంతా వాళ్ళు వచ్చేదంతా కలలో ముందే కనిపిస్తుంది బాబాకి. వాళ్ళు వచ్చాక నేను ఏం చెప్పలేను, అలాగే ప్రజల దగ్గర నుంచి నేను తిరిగి అడగలేను అని చాలా బాధపడతాడు. మళ్ళీ కష్టాలలో నేను చూడలేను ప్రజల్ని అని చెప్పేసి ఆ రాత్రి చాలా బాధపడుకుంటూ తల్లిదండ్రి దగ్గరికి వెళ్ళి బాబా వాళ్ళకు నమస్కరించి ఇంకా నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి గుర్రం పైన తను తన ప్రయాణం అయితే మొదలవుతుంది. ఎక్కడికో ఏంటో కూడా బాబాకు కూడా తెలీదు. అలా వెళ్తూ వెళ్తూ ఒక అడవి మార్గాన వెళ్తూ ఉండగా ఒకరోజు బాగా ఆకలేస్తుంది. అసలు ఓపిక అంటూ ఉండదు నడుద్దామన్నా. అలాంటి సమయంలో గొల్ల శివయ్య, గొల్ల సాయమ్మ అనే వీళ్ళ దంపతులు కనిపిస్తారు. వీళ్ళు ఏంటంటే పెరుగు పాలు అమ్ముకుంటూ జీవనం సాగించేవారనమాట. సో గొల్ల సాయమ్మ రోజు అడవి మార్గాన పాలు పెరుగు మజ్జిగ పట్టుకొని గంపలో పెట్టుకొని అమ్ముకుంటూ వెళ్తూ ఉంటుందన్నమాట. ఒకరోజు బాబా సాహెబు సాయమ్మని చూసి తనను సాయం అడుగుతాడు. నాకు కొంచెం ఆకలిగా ఉంది, మీ మజ్జిగ నాకు ఇవ్వండి అని బాబా అడిగితే సాయమ్మ ఉండి అంటది, నేను పొద్దు పొద్దున్నే వెళ్తున్నాను, బోనీ లేకుండా నువ్వు అడిగావేంటి, నేను ఇవ్వను, నీ దగ్గర డబ్బులుంటే చెప్పు నేను పోస్తానంటూ సాయమ్మ జవాబిచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాబా సాదుల్లా నవ్వుతాడు. నవ్వి ఆ గంపలో కుండల్లో ఉన్న పెరుగు మజ్జిగ ఇంకా పాలను చూస్తాడు. చూసి కింద ఉన్న ఒక మట్టి రాయిని తీసి గంపలోకి వేస్తూ ఉంటాడు. అలా వేస్తున్నప్పుడల్లా కుండల్లో ఉన్న పాలు మజ్జిగ ఇంకా పెరుగు తగ్గడం అయితే మొదలవుతుంది. సాయమ్మకు డౌట్ వస్తుంది, తల మీద ఉన్న బరువు ఏంటి తగ్గుతుందని చెప్పేసి గంప కిందికి దించి చూస్తుంది. చూస్తే అందులో ఏది ఉండదు, అన్నీ ఖాళీ కుండలు కనిపిస్తాయి. అప్పుడు వెంటనే గమనించుకొని మళ్ళీ బాబా దగ్గరికి అయితే తిరిగి వస్తుంది. తిరిగి వస్తుంటే ఆయనకున్న మహిమలన్నీ గుర్తు తెచ్చుకొని బాబా దగ్గరికి అయితే తిరిగి వచ్చి క్షమించమంటూ అని చాలాసేపు వేడుకుంటుంది. అప్పుడు బాబా చెప్తాడు, కష్టంలో ఉన్న వాళ్ళకు ఎవరైనా సరే సహాయం చెయ్యాలి, ఆకలితో ఉన్న వాళ్ళకు ఆకలి తీర్చాలి అంటూ ఆ సాయమ్మకైతే చెప్తాడు. చెప్పిన తర్వాత తను చాలా వేడుకుంటుంది, నాకున్న ఇప్పుడు ఈ మజ్జిగ ఇవన్నీ అమ్మితేనే ఇల్లు గడుస్తుంది కాబట్టి నాకు ఇవి తిరిగి ఇవ్వండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు బాబా వెంటనే ఆ సాయమ్మ వేడుకను మన్నించి మజ్జిగను, పాలను, పెరుగును తిరిగి అయితే ఇస్తాడు. ఇచ్చిన తర్వాత సాయమ్మ బాబా గారిది ఆకలి అయితే తీరుస్తుంది. ఆ మజ్జిగ మొత్తం బాబా గారికి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్తుండగా బాబా అంటాడు, నువ్వు ఎవరికైతే సహాయం చేస్తావో, ఇప్పుడు నాకు ఆకలి సాయం చేసావు కాబట్టి నువ్వు ఇంకొన్ని రోజుల్లోనే సిరి సంపదలతో ధనవంతురాలు అవుతావు. నీ గొర్రెలు ఒకటి నుంచి 10గా అవుతాయి, 10 నుంచి 20గా అవుతాయి. అలా నువ్వు చాలా ఎదుగుతావు. ఎదిగినాకనే నువ్వు నన్ను నమ్ముతావు. ఆ రోజే నేను నీకు గుర్తుకొస్తాను అంటూ సాయమ్మకైతే చెప్తాడు. అప్పుడు సాయమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు బాబా ఏం చేస్తాడంటే గుట్టల మధ్యలోనే మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టి అక్కడే ఉంటాడు. ఒకరోజు ఏం జరుగుతుందంటే గుట్టల దగ్గర ఉన్నప్పుడు నమాజ్ చేసుకోవాలనిపిస్తుంది. ఒక గుట్ట దగ్గరికి వెళ్ళి ఒక రాయి మీద నిల్చొని నమాజ్ చేయాలంటే కాళ్ళు చేతులు కడుక్కోవాలి, ఇక్కడెక్కడ నీళ్ళు లేవని చెప్పేసి ఆ అల్లాని మొక్కి కాలుతోటి గట్టిగా రాయిని ఇలా తంతాడు. తన్నగానే అందులో నుంచి నీళ్ళు అనేవి వస్తూనే ఉంటాయి. ఇప్పటికి కూడా ఆ నీళ్ళు వస్తాయని నమ్ముతారు. నేను వీడియోలను అయితే పోస్ట్ చేయలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను అక్కడ వాటర్ వచ్చే ప్లేస్ని అనేది చూపిస్తాను. ఆ వాటర్ తాగడం వల్ల హెల్త్ ఎంత బాగా అంటే అంత బాగా అవుతాయి. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకు ఆ వాటర్ తాపిస్తే మంచి జరుగుతుందని అర్థం. అలాగే అది చూడడానికి చిన్నగా అనిపిస్తుంది వాటర్, కానీ మనం పడుతున్న కొద్దీ వాటర్ అనేవి ఊరుతూనే ఉంటాయి, రాయిల కింద నుంచి వస్తాయి అన్నమాట. సో వీడియోలో అయితే లేదు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తాను. సో కథలోకి వెళ్దాం మళ్ళీ మనం. కొన్ని రోజుల తర్వాత గొల్ల సాయమ్మకి సిరి సంపదలు బాగా పెరగడంతో అప్పుడు నాకు బాబా ఇచ్చిన ఈ ధనమే కదా అని చెప్పి గుర్తుకొస్తుంది. గొర్రెలు కూడా 1 నుంచి 10 అవుతాయి, ఆవులు కూడా చాలా పెరిగిపోతాయి, చాలా మంచిగా ఒక లెవెల్ కంటూ వస్తాయి, సిరి సంపదలతోటి బాగుంటుంది. ఆ తర్వాత బాబాను గుర్తు తెచ్చుకొని సాయమ్మ బాబా దగ్గరికి వెళ్ళాలని అడవి మార్గాన మళ్ళీ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఎంత వెతికినా బాబా అసలు కనిపించడు. కనిపించకపోయేసరికి వేడుకుంటుంది, బాబా ప్రత్యక్షమవ్వు, నీ మాయ నాకు తెలుసు, నువ్వు నన్ను చూస్తున్నావని కూడా నాకు తెలుసు, నాకు ప్రత్యక్షం అవ్వు అని చెప్పేసి చాలా వేడుకుంటుంది. ఎంతకీ బాబా కనిపించకపోవడం వల్ల ఒక మర్రి చెట్టుకు తన చీరను చుట్టుకొని ఉరి వేసుకోపోతుంటే అప్పుడు బాబా ఒక రాయితో కొట్టి ఆ చెట్టుకు ఉన్న చీర అనేది తెగిపోయి కింద పడుతుంది. కానీ ఒక్క దెబ్బ కూడా తగలదు. సో ఇదేంటో చూసి ఇది బాబా మహిమే అని చెప్పి ముందుకు వెళ్తూ ఉంటే ఒక పచ్చ జెండా కనిపిస్తుంది. ఆ జెండా దగ్గర బాబా ప్రత్యక్షం అవుతాడు తన భక్తికి మెచ్చి. అప్పటి నుంచి బాబా ఎలాంటి జీవితం అనుభవించాడో సాయమ్మ కూడా నాకు ఎలాంటి సిరి సంపదలొద్దు, నేను కూడా ఇలానే జీవిస్తాను అంటూ చెప్తూ వేడుకుంటుంది. మరుసటి రోజు సాయమ్మ బాబా కోసం మజ్జిగ తీసుకొని వెళ్తుండగా జవాన్లు ఇంకా సుల్తాన్లు చూసి ఫాలో అవుతూ వెళ్తారు మన బాబా కోసం. వెళ్ళిన కాడ అప్పుడు బాబాని చూసి బాబాని చుట్టుముట్టి పన్నంతా ఏం చేసావు అంటూ బెదిరిస్తారు. అప్పుడు బాబా చెప్తారు, ఆ పన్ను నేనేం దొంగలించలేదు, ఆ పన్ను గోసానంలోనే ఉంటుంది, కావాలంటే ఇప్పుడు కూడా వెళ్ళి చూడండి, దాని తాళం అలాగే ఉంటుందని బాబా చెప్పడంతో వీళ్ళంతా వెళ్ళి చూస్తే గోసానంలోని తాళం వేసి ఉంటుంది, పన్ను డబ్బులు. అక్కడ తాళం పగలగొడుతుంటే ఇక్కడ పెద్ద గుట్ట మీద ఉన్న ఆ బాబా భూమి అనేది రెండుగా చీలుతుంది. చీలి బాబా సమాధి అయిపోతాడనమాట. కొన్ని రోజుల తర్వాత ఆ సమాధి మీద పూలు పడడం, అక్కడ చెట్లు అన్నీ బాగా గ్రీనరీగా మారడం, అలాగే పూలు పూయడం అవన్నీ చూస్తారు. గుట్టపైకి గొర్రెలను తీసుకొని ఒక తండా వాళ్ళు వచ్చి మేపుతూ ఉండగా అక్కడ ఒక 5 గొర్రెలు మాయమవుతాయి. అప్పుడు ఆ బాబాకి నువ్వు నాకు 5 గొర్రెలు దొరికితే నేను నీకు కందూరు చేస్తాను మొక్కితే వెంటనే దొరుకుతాయి. అప్పటి నుంచి ప్రజల నమ్మకము ఇక్కడికి వచ్చి ఏం మొక్కినా జరుగుతుందని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. ఈ దర్గా దగ్గరికి అందుకే వస్తూ ఉంటారు. ఇదేనండి బాబా షాదుల్లా కథ. నాకు తెలిసిన వరకు నేను చెప్పాను. ఇందులో ఏదన్నా తప్పుగా చెప్తే నన్ను క్షమించండి. అలాగే మేమైతే దర్శనం కూడా చేసేసుకున్నాము. దర్శనానికి లోపలికి వెళ్ళి మా వారు, మా ఆయన, మా అత్తమ్మ లైన్లో నిలబడి మాత్రం చేసేసుకున్నారు. ఇంకా ఈ మెట్లు వచ్చేసి దాదాపు 1000 మెట్లు ఉంటాయి. దట్టమైన అడవి ప్రాంతం కాబట్టి మెట్లు అనేది సరిగ్గా కట్టలేదు. ఇక్కడనైతే ఇదే మెట్ల మీదకి వెళ్ళాలి, ఇంకో రూట్ అంటూ ఏమీ లేదు. సో పైకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ కిందికైతే వచ్చేస్తున్నాము. సో మాకు అప్పటికే చాలా టైం అయిపోయిందండి, అరౌండ్ 1 అవుతుంది. ఎండ మాత్రం చాలా బాగా కొట్టేస్తుంది. సో ఇక్కడ చాలామంది కందూరు చేసుకుంటున్నారు. ఇక్కడికి వస్తే చాలా సంతోషం అనిపించింది నాకు, ఎందుకంటే మొత్తం ఫారెస్ట్ ఏరియా, నేచర్, గ్రీనరీ చాలా బాగా అనిపించింది. ఇంకా దాహం వేసి మా వాళ్ళంతా ఐస్ క్రీమ్స్ తింటున్నారు. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను ఈ పుల్ల ఐస్, మళ్ళీ ఇక్కడ చూసాము. సో అందరం చిన్నపిల్లలం అయిపోయాము ఒక్కసారిగా ఈ ఐస్ క్రీమ్ చూడగానే. సో మేమంతా కొనుక్కొని అయితే ఈ ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే చేసాము. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంది. ఇంకా మా హనీ పాపనైతే 2 ఐస్ క్రీమ్స్ తీసుకొని 2 ఎట్ ఏ టైం తింటాను, నన్ను వీడియో తీయని చెప్పేసి తను 2 ఒకేసారి తినేస్తుంది. సో మేమైతే ఇలా బాబా దగ్గరకు వచ్చి ఇవన్నీ అయితే మొక్కు అయితే తీర్చుకున్నాము. మొక్కు తీర్చుకొని ఇంకా కిందికైతే దిగుతున్నాము. అక్కడికి వచ్చిన భక్తులైతే చాలామంది ఉన్నారనమాట. సండే రోజు వెళ్ళాం కాబట్టి ఫుల్ టు రష్ ఉంది. అలాగే ఈ దర్గాలో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ అన్ని తాళాలు కనిపిస్తున్నాయి కదా, చాలా పాతవి ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి, అలాగే తాయిత్తులు కూడా ఉన్నాయి. మనం ఏదైనా సంకల్పంగా అనుకోని మనసులో ఈ దారానికి మనం అక్కడ కట్టేసి దానికి తాళం వేసుకోవాలి. అది నెరవేరిన తర్వాత వచ్చి ఆ తాళం విప్పి అలాగే ఆ దారం కూడా విప్పాలి అనమాట. ఇక్కడ వాళ్ళందరి నమ్మకం ఇలానే ఉంటుంది బాబా మీద. ఏది కోరి తాయెత్తు కట్టినా తీరుతుందని నమ్మకం అండి. సో మేమైతే మా దర్శనం గిట్లా అంతా కంప్లీట్ అయ్యి మెట్లు దిగుతున్నాం. ఇంకా మా హనీ నడవలేకపోతుందని చెప్పేసి మా ఆయననైతే ఎత్తుకొని తీసుకొని మరీ వస్తున్నాడు.
సో కిందికైతే వచ్చేసామండి ఫైనల్గా. కిందికి వచ్చిన తర్వాత మామయ్య ఆవుతో అలా చూసారు కదా, ఆవులు అంటే చాలా ఇష్టం మా మామయ్యకి. ఒక ఫోటో తీయమ్మా అంటూ ఉంటే నేను మాత్రం వీడియోనే తీసుకున్నాను, మనకు వీడియోసే అలవాటు కాబట్టి. ఇంకా మేమంతా అక్కడంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా తినడానికి కోసం అని మేము ముందుకైతే వచ్చేసాము. ఈసారి మేము అక్కడ వంట అంటూ ఏమీ చేయలేదు. సో అలా ముందుకు వస్తుంటే వారాహి అనే రెస్టారెంట్ అయితే కనిపించింది. కనిపించిన తర్వాత తిందామని లోపలికి వెళ్తే అక్కడ పెయింటింగ్ వేశారు. స్టిక్కర్స్ అయితే కాదు, నేను ఫస్ట్ స్టిక్కర్స్ అనుకున్నాను వాటిని చూసి, కానీ స్టిక్కర్ మాత్రం కాదు, అది పెయింటింగే. పెయింట్ స్మెల్ అనేది కూడా వస్తుంది, చాలా బాగా అనిపించింది. సో పెయింటింగ్ ఇంత బాగా వేశారు కదా, ఎవరు ఏంటి అని అయితే అతన్ని అడిగాను. సో అక్కడ వారనే చెప్పారు, చాలా బాగా వేశారు. ఇంకా రాధాకృష్ణ చాలా బాగా అనిపించింది. సో ఆకలితో ఉన్నాం కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ మేము చిల్లీ చికెన్ ఇంకా చపాతీ అయితే ఆర్డర్ పెట్టేశాము. సో బిర్యానీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పారు, దానికోసం ముందైతే ఇవి ఆర్డర్ పెట్టుకున్నాము. సో ఇవి కూడా ఇవైతే రెడీ అయ్యి త్వరగా వచ్చేసాయి. ఇంకా మా హనీ పాపకు ఫుల్గా ఆకలితో ఉంది కదా అని చెప్పేసి చపాతీ అయితే చెప్పాము. చపాతీ టేస్ట్ అయితే చాలా బాగుంది, చిల్లీ చికెన్ కూడా చాలా బాగుంది. సో ఫ్యామిలీ మొత్తం ఇలా ఫుడ్ని కూడా ఎంజాయ్ చేస్తూ తినేసామండి. ఈలోపు మేము బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేశాము. సో బిర్యానీ కూడా వేడివేడిగా వచ్చేసింది. మన హైదరాబాద్ దమ్ బిర్యానీ టేస్ట్ అయితే అదుర్స్ అని అందరికీ తెలుసు, కానీ దాంట్లో సగమన్నా నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అలా మాత్రం అస్సలు లేదండి. చాలా స్పైసీగా నాకేం బాగా అనిపించలేదు. సో కొంచెం తినేసాము, ఇంకా కొంచెం వదిలేసాము అలానే. సో అక్కడనైతే ఫుడ్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకొని మేము అక్కడి నుంచి కూడా స్టార్ట్ అయిపోయామండి. అరౌండ్ అప్పుడు మాకు 5:30 అలా అవుతుంది టైం. ఆ టైంలో మేము మొత్తం ఫుడ్ కంప్లీట్ చేసుకొని తినేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము ఇంటికి. సో ఇంటికి వచ్చేటప్పుడు వర్షం అయితే పడుతుంది, గ్రీనరీ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి గమనిస్తే రోడ్ మీద అయితే కారు వెళ్తుంది, కానీ అటు సైడ్ ఇటు సైడ్ చెట్లన్నీ కలిసినట్టుగా కనిపిస్తుంది. నేను వీడియోలో షూట్ చేస్తున్నాను చూడండి. దూరం నుంచి చూస్తే ఈ రోడ్ మొత్తం అలానే ఉంది. సో the best గ్రీనరీని అయితే ఇక్కడ చూడొచ్చు మనము. చాలా బాగా అనిపించింది, చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. చాలా పాజిటివ్ వైబ్ ఉంది ఇక్కడ పెద్దగుట్ట దగ్గర. సో మీలో ఎవరికైనా సరే ఎలాంటి బాధ ఉన్నా ఏదున్నా ఈ దేవుని దగ్గరకు వచ్చి ఒక్కసారి దర్శించుకోండి, అన్నీ మంచిగా జరుగుతాయి. అలాగే మన వీడియోని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.